మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీలో సత్తెనపల్లి నుంచి గెలుపొందిన, అందులో అంబటి రాంబాబు మీద గెలుపొందిన కన్నా లక్ష్మీనారాయణ టెలిఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. లక్ష్మీనారాయణ గారు, congratulations.
Very much.
<laughs> Okay, మీ మీ గెలుపు మీ గెలుపుని ఎలా సెలబ్రేట్ చేస్తున్నారు?
Thank you.
మీ గెలుపుకి అదేవిధంగా రాష్ట్రంలో కూటమికి వచ్చిన సీట్ల మీద మీరు ఏం మీ అభిప్రాయాన్ని ఎలా చెప్తారు?
ఈ రాష్ట్రంలో అహంకారానికి తావులేదని ప్రజలు మరొకసారి నిరూపించారండి. ఈ రాక్షస పాలనని వదిలించుకోవటానికి ఎన్నికల తేదీ కోసం ప్రజలు వెయిట్ చేశారు. ఎన్నికల తేదీ రాగానే బటన్ నొక్కి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించారు పరిస్థితి. అహంకారాన్ని ఎప్పుడు కూడా ఎవరు ఎక్కడ సహించే పరిస్థితి కాదు. వాళ్ళ అహంకారాన్ని, అరాచకాన్ని సమయం కోసం వెయిట్ చేశారు ప్రజలు. అవకాశం రాగానే నిరూపించుకున్నారు.
ఓకే, ఇప్పుడు మీరు మీరు సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది, మీరు గతంలో సుదీర్ఘ అడ్మినిస్ట్రేషన్ అనుభవం ఉంది, మీరు మంత్రి పదవికి మిమ్మల్ని మీరు గుడ్ క్యాండిడేచర్గా మీరు చెప్పుకోగలుగుతారా?
ఇప్పుడు మంత్రి పదవులు అనేటువంటిది అది బాబు గారి ఇష్టం అండి.
ఆశిస్తున్నారా?
ఆయన ఎవరిని మంత్రి పదవులు తీసుకోవాలనుకుంటే ఆయన తీసుకుంటారు. అదే పూర్తిగా బాబు గారి ఇష్టంలో ఆధారపడి ఉంటుంది అది.
అంటే కాపు సామాజిక వర్గంలో ఒక ప్రధానమైన నాయకులు మీరు, మీకు అనివార్యంగా మిమ్మల్ని కన్సిడర్ చేయాల్సిన అవకాశం కనిపిస్తుంది కదా.
అదే మంత్రివర్గంలో ఎవరిని తీసుకోవాలి ఏంటి అనేటువంటిది పూర్తిగా అది బాబు గారి ఇష్టం అండి. అది ఆయన ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది.
ఓకే,
లక్ష్మీనారాయణ గారు, నేను సాయిశేఖర్ మాట్లాడుతున్నాను.
ఆయన
పది సంవత్సరాలు
నేనేం డిస్కస్ నేనేం డిస్కషన్కి రాలేదండి. జస్ట్
కాదు ఒక నేను నేను సాయిశేఖర్ అండి, నేను సాయిశేఖర్
సాయిశేఖర్, మనం పాత పాత గుంటూరు సాయిశేఖర్, జర్నలిస్ట్ సాయిశేఖర్,
సార్. పది పది సంవత్సరాల బ్రేక్ తర్వాత మీరు శాసనసభలో ప్రవేశిస్తున్నారు.
చెప్పండి.
మళ్ళీ
అవునండి, అవును
మీరు శాసనసభ్యుడిగా దిగిపోయే రోజుకి మీరు మంత్రిగా ఉన్నారు.
అవునండి.
అంచేత మళ్ళీ ఆ అవకాశం వస్తుందా అని రజనీకాంత్ గారు ఇందాక మిమ్మల్ని అడిగింది ఆ ఉద్దేశంతోనే.
అది అది అదేమో భగవంతుడి దయ, చంద్రబాబు నాయుడు గారి ఇష్టం.
పరిపాలనలో మెయిన్ మెయిన్ ఫోకస్ చేయాల్సిన అంశాలు మీరేం అబ్జర్వ్ చేస్తున్నారు?
ఆయన
ఏం ప్రధానంగా కొత్తగా కూటమి ప్రభుత్వం ఏ అంశాలు దృష్టి పెట్టి ప్రజల ప్రజల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉందని అనుకుంటున్నారు?
మెయిన్ మనకి ఇప్పుడు ఉన్నటువంటి రాజధాని ఫస్ట్ ప్రాధాన్యత అండి. అమరావతి రాజధానిగా అనౌన్స్ చేసి ముందుకెళ్ళాము. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రోడ్ల పరిస్థితి కానీ, పెండింగ్ ప్రాజెక్టులు కానీ ఇవన్నీ కూడా ప్రయారిటీ బేసిస్ మీద ఉన్నాయి. అవన్నీ సీనియర్ నాయకుడిగా, విజన్ ఉన్నటువంటి నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ఫోకస్ చేస్తారు.
ఓకే, కంగ్రాచులేషన్స్ కన్నా లక్ష్మీనారాయణ గారు, best of luck for your future.
Thank you.